Malkajgiri parliament MP Etela Rajender ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న etela మాట్లాడుతూ మచ్చ బొల్లారం డివిజన్లో బీజేపీకి అత్యధిక మెజార్టీ ఇచ్చి మూడవ స్థానంలో నిలిచిందన్నారు.
మాణిక్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, భాను ప్రకాష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇవన్నీ చదవనా? ఇక మరి అందరికీ ఎవరు ఏమనుకోకుండ్రి, అందరికీ ఈ మల్కాజిగిరి అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించినటువంటి డివిజన్ మచ్చ బొల్లారం డివిజన్ అని చెప్తున్నారు. దాదాపు 60,000 పైచిలుకు మెజార్టీ సాధించి మూడవ స్థానంలో నిలిచినటువంటి నియోజకవర్గం ఇది. ఎల్బీ నగర్ 1,06,000 మెజార్టీతో ప్రథమ స్థానంలో నిలిస్తే, మేడ్చల్ నియోజకవర్గం 69-70 వేల ఓట్లతో రెండవ స్థానంలో నిలిచింది. ఇప్పుడు వేదిక మీదకి వస్తున్నప్పుడు ఏ కాలనీకి ఆ కాలనీ, ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ గేటెడ్ కమ్యూనిటీ, ఏ అపార్ట్మెంట్ చూసినప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు వాటి పరివార క్షేత్రాలు ఎంత గొప్పగా పనిచేసినాయో అంతే గొప్పగా ఎన్నడూ పార్టీలంటే ఇష్టం లేని వాళ్ళు, ఓటింగ్ కోసం కూడా రాని వాళ్ళు ఈ దఫా బయటికి వచ్చి ఓటు వేయమని చెప్పడమే కాకుండా ఓటు వేసి ఇంత గొప్ప విజయానికి కారణమైన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను మీకు కొత్త కాదు, 34 ఏళ్ళుగా దాదాపు ఇక్కడ మా కెమెరామెన్ నరసింహ ఉన్నాడు. 92 నుంచి మొదలు పెడితే మంత్రి అయిన తర్వాత కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు దాదాపు 2015 వరకు ఈ అల్వాల్లో ఉండేది నేను. మా సుధీర్ ఇక్కడనే ఉన్నాడు, ఇప్పుడే వచ్చిపోయింది, వాళ్ళ ఇంటి ఉండేది.
ఈ ప్రాంత ప్రజల సమస్యలేందో మీరు ఇచ్చే దరఖాస్తుల ద్వారా మాత్రమే కాకుండా ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా అప్పుడప్పుడు మీరు చెప్పినటువంటి అంశాలు కావచ్చు, నాకు కూడా ప్రత్యక్షంగా చూసిన అంశాలు కావచ్చు, ఈ సమస్యల పరిష్కారంలో మీరు మళ్ళోసారి దరఖాస్తు ఇచ్చే అక్కర లేకుండా త్వరితగతిన పరిష్కారమైనటువంటి పనులన్నీ కూడా తప్పకుండా పరిష్కరిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. కొన్ని దీర్ఘకాలికమైన సమస్యలు కూడా ఉన్నాయి. అంటే కొంచెం ఫైనాన్షియల్ ఇంప్లికేషన్, పాలసీ మ్యాటర్ సంబంధించినటువంటి మ్యాటర్ కూడా ఉంది. ఇవాళ మేడ్చల్ వరకు మెట్రో రైల్ విస్తరణ కార్యక్రమం కావచ్చు, జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట వరకు ఫ్లైఓవర్ సమస్య కావచ్చు, ఇవాళ మన నియోజకవర్గాన్ని మధ్యగా చీల్చినటువంటి కంటోన్మెంట్ ఏరియా రోడ్లు, వాటి గేట్ల సమస్య కావచ్చు, ఇలా ఆర్యూబీలు, ఆర్ఓబీలు, ఇవాళ మెట్రో ఎంఎంటీఎస్ రైళ్ళ విస్తరణ జరిగిన తర్వాత మనకు చెర్లపల్లి నుంచి చెర్లపల్లె సికింద్రాబాద్ లాంటి టెర్మినల్గా మారిపోతున్న సందర్భంలో, అనేక రైల్వే ఫెసిలిటీస్ కూడా పెరుగుతున్న సందర్భంలో ఇవాళ అల్వాల్లో కూడా ఒక స్టేషన్ ఉండాలని, ఇవాళ పైన కూడా శబరిగూడలో కూడా ఒక స్టేషన్ ఉండాలని చెప్పే డిమాండ్ ఉందో, ఇలాంటి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పనులు ఏవైతున్నాయో కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే పనులు కాబట్టి, కంటోన్మెంట్ సంబంధించిన సమస్యలు కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు కాబట్టి ఈ ఇద్దరి మంత్రుల్ని మొన్ననే కలిసి విన్నవించడం జరిగింది. రైల్వే మంత్రి వారిని కలిసి విన్నవించుకున్నాం, అట్లనే రాజ్నాథ్ సింగ్ గారు కూడా కలిసి సమస్యలు విన్నవించుకున్నారు. కాబట్టి నేను రాజకీయాల్లో కొత్త కాదు, నాయకుడు కొత్త కాదు, గత 20-24 సంవత్సరాలుగా ప్రజల సమస్యల పట్ల స్పందించే నాయకుడిగా, వాటిని అవసరమైతే సభలో, అవసరమైతే ప్రభుత్వం ఉన్నప్పుడు, బాధ్యతగా ఉన్నప్పుడు పరిష్కరించే దాంట్లో అనుభవం ఉన్నవాడిని కానీ కాబట్టి మళ్ళీ నేను కొత్తగా రీసెర్చ్ చేసే అక్కర ఉండదు. సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయో, ఎట్లా కొట్లాడినో రాబోయే కాలం కొడితే కొట్లాడుతా. మల్కాజిగిరి పార్లమెంటు స్థానాన్ని, మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడంలో మీరు ఏ ఆశీర్వాదం అయితే ఇచ్చిండ్రో, ఏ శక్తిని అయితే నాకు ఇచ్చిండ్రో ఆ శక్తిని దీనికోసం ఖర్చు పెడతా అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ చాలామంది చాలా రకాల వెకిలి ప్రయత్నం చేసిండ్రు, అవన్నీ కొట్టి పడేసేంత గొప్ప గెలిపించారు. కాబట్టి పిలిస్తే పలికే బిడ్డగా ఉంటారని, ఎప్పుడు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా. ధర్మం తప్పకుండా, న్యాయం తప్పకుండా, మీరు నచ్చే, మీరు మెచ్చే పద్ధతుల్లో రేపు 5 సంవత్సర కాలం పాటు నా పని విధానం మీ కళ్ళ ముందు కలతాల్సి మనం చేస్తాం. మాటల కంటే కూడా పని మాత్రమే మాట్లాడేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి రేపు ఆచరణలో పనే మీతో మాట్లాడుతుంది, పనే మీకు మా పట్ల గౌరవం పెంచే పద్ధతిగా ఉండాలని ఉండేటట్టు చేస్తా అని చెప్పి మనం కోరుకుంటూ, మీకు తెలుసు ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అండి. కొంతమంది వెకిలి మాటలు, చులకన మాటలు కూడా మనం మాట్లాడుతుండొచ్చు, కానీ 5 ఏళ్ళకే ప్రజాక్షేత్రంలో పల్చబడ్డ ప్రభుత్వాలు చూసినాం మనం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ చూసినాం, 5 ఏళ్ళకే పలచబడి రెండో ప్రభుత్వం వచ్చింది, రెండో మిగతా పార్టీ వచ్చింది, మళ్ళీ వాళ్ళ బలపరిచే మళ్ళీ పార్టీ వచ్చింది. ఇక్కడున్న ప్రభుత్వం 10 ఏళ్లకు మొత్తం చతికిల పడిపోయింది. కేంద్రంలో ఆనాడు యూపీఏ సర్కార్ 10 ఏళ్లకు మొత్తం చతికిల పడిపోయింది, లేవకుండా అయిపోయింది. కానీ 1962 తర్వాత 10 ఏళ్ల తర్వాత కూడా ఎన్డీఏ 293 సీట్లతో అజేయమైన శక్తిగా మూడోసారి పాలించే భాగ్యం కలిగింది మోడీ గారికి. ఇవాళ విదేశీ శక్తులు ఈ దేశ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పైరవికారులు కూడా మోడీ గారి పరిపాలన నచ్చకపోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి విదేశీ ప్రేరేపిత శక్తుల కొమ్ముగాసే వాళ్ళు కూడా ఉంటుండొచ్చు. కానీ ఎవరు ఎన్ని చెప్పినప్పటికి కూడా ఇప్పుడున్న సంకీర్ణ రాజకీయాల్లో, ఇప్పుడు విపరీతమైన సమస్యలు వెంటాడుతున్నటువంటి ఈ రోజులలో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్రగా మనం విశ్వసిస్తూ, తప్పకుండా రేపు రాబోయే 5 సంవత్సరాలు నేను మోడీ గారిని ఫస్ట్ టైం పార్లమెంట్లో కలుసుకున్నాను. గెలిచిన తర్వాత ఫస్ట్ టైం కలుసుకున్నప్పుడు వారు ఒకటే మాట అన్నారు, మల్కాజిరి ప్రజలు ఆనాడు ర్యాలీలో చూపిన ప్రేమ, వాళ్ళు చూపిన వాత్సల్యం ఇంత అంత కాదు, తప్పకుండా ఆ ప్రజల రుణం తీర్చుకునే ప్రయత్నం చేయి రాజేందర్, హమ్ తుమారా సాథ్ హై అనేటువంటి మాట కూడా చెప్పింది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ నాకున్న ఆ పలుకుబడితోటి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో వెంట వెంటనే చేసి పెడతా అని చెప్పి హామీ ఇస్తూ, ఇంత గొప్పగా మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఇంత తొందరగా నన్ను సన్మానం చేసి ప్రోత్సహించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ.
ఇప్పుడు వెంకట కిరణ్ కుమార్ గారు, business man who wants to join BJP. Etela Rajender అన్న చేతుల మీద join. We congratulate him. Congratulations, sir.
అంబేద్కర్ నగర్ జ్యోతి ఒకసారి రండమ్మా, యాదగిరి మీ టీం రండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.